మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెను. 1 Corinth 2:4. విశ్వాసానికి ఆధారం ఏమిటి? Paul Corinth పట్టణానికి వెళ్ళినప్పుడు దేవుని మర్మమును తన వాక్చాతుర్యంతో గాని జ్ఞానాతిశయంతో గాని ప్రకటించలేదు. ఒకవేళ దేవుని మర్మమైన క్రీస్తు యేసు గురించి Paul తన వాక్చాతుర్యంతో జ్ఞానాతిశయంతో ప్రకటిస్తే ప్రజలు దానికే ఆకర్షించబడతారు. అప్పుడు వారి విశ్వాసము మనుషుల జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది కానీ దేవుని శక్తిపై ఆధారపడి ఉండదు. మనుషులు తమ జ్ఞానముతో సువార్తను మోటివేషనల్ వార్తగా ప్రకటిస్తే ప్రజలు ఆకర్షించబడేది మనిషి జ్ఞానానికి కానీ సువార్తకు కాదు. మన విశ్వాసం దేవుని శక్తి మీద ఆధారపడితే జీవితంలో మార్పు వస్తుంది. వాక్చాతుర్యంతో మారేవి భావోద్వేగాలు కానీ జీవితం కాదు. ప్రార్థన. దేవా, వాక్చాతుర్యంతో కూడిన మాటల మీద మా విశ్వాసము ఆధారపడకుండా దేవుని శక్తి మీద ఆధారపడేలా చేయండి. ఆమేన్.